ప్రజలందరికీ నమస్కారము. 2025 డిసెంబర్ మాసం కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ డిసెంబర్ మొదటి వారం నుంచి కొన్ని పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి గృహంలో కూడా కొంత ఇబ్బందులు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఏది మీరు ఉండాల్సిన స్థానంలో కానీ అది అనుకూలంగా లేకోకుండా వేరే స్థానాలలో కొన్ని రోజులు అక్కడ మీరు నిద్రించి మళ్ళీ అసలు స్థానానికి రావాల్సిన యోగం కూడా కనబడుతుంది. కాబట్టి జాతక యోగాన్ని నక్షత్రాన్ని పెట్టి చూసుకుంటే మీరు చేయాల్సిందా కేర్ ఎక్కువ తీసుకోవాలి. ఏ పనికైనా కానీ ఏ కార్యక్రమమైనా కానీ ఎక్కువ పని, ఎక్కువ శ్రద్ధ, ఎక్కువ ఆలోచన, ఆ విధంగా వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళినప్పుడే మీకు అష్టలక్ష్మి కానీ ధనప్రాప్తి కానీ చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా అభివృద్ధి కానీ మీకు వచ్చే సిచ్యువేషన్ కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి యోగము నక్షత్రము, జీవితము నక్షత్రము, స్థానబల. మరి ప్రముఖ 2025 మొదటి అర్ధభాగ దశలో మీకు చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు చేతికాడుకొచ్చి కొంత పోవటం, ఇంట్లో ఒకరి మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా ఉండటం, పిల్లల నుంచి కొన్ని ఒత్తిడిలు రావటం, మరి మీరు చేయాల్సిన పనులలో కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు కొంచెం రావటం, మరి సురక్షమైన ఆర్థిక ఇబ్బందులను కొంచెం ఎదుర్కోవటం, చేసిన కొన్ని పనులు చిన్న చిన్న కొన్ని పనులు, ఆ పనులు కూడా మరి అభివృద్ధిగా రావాలి అంటే మరి ఏం చేస్తే అభివృద్ధిగా వస్తుందా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా మీకు ముందుకు వచ్చే మార్గం ఏదీ లేదు. ఎందువల్లంటే మీ మీద శని ప్రభావము, దాంతోపాటు కేతువు ప్రభావం, ఈ రెండు ప్రభావాలు కనబడుతున్నాయి. ఈ రెండు ప్రభావాల వలన వీళ్ళకి చిన్న చిన్న కార్యక్రమాలలో బ్రేకు కావటం, లేనిపోయిన గొడవలు రావటం, సమస్యలు రావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సంఘటనలు చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇప్పుడు ఈ నెలలో ఒక 3 మార్గాలు రాబోతున్నాయి. ఒకటి దిశయోగము, ఒకటి గురుయోగము, ఒకటి స్థానయోగము. అంటే ఒకటి ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా ఒకటి పెద్దవాళ్ళు తీసుకున్నది తీసుకోవటం కానీ, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు ఇలా పేర్లు కనబడుతున్నాయి.
మరి ఏది చేసినా కూడా వీళ్ళకి ఎక్కడ పోయినా కూడా ఏదో ఒక సమస్య వలన మైండ్ త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా, మైండ్ కుదురుగా ఉండకోకుండా అయిపోతుంది. కాబట్టి ఆ భగవంతుడు దయ వల్ల ఎప్పుడు వీళ్ళకి టైం బాగుంటుంది అని మనసులో ఒక సందేహం ఉంది. కాబట్టి మీకు టైము బాగుండాలంటే మీ మీద ఉండాల్సింది ఇప్పుడు దరిద్ర దోషం అనేది పోవాలి కదా. మరి అది పోవాలి అంటే మరి మీరు ఏది చేసినా కూడా మరి సమస్యలు కొంచెం ఎదురు కావాలి కదా. మరి అది కావాలంటే మీ మీద ఉండే దరిద్రాలు అనేది పోగొట్టుకోవాలి. ఆ దరిద్రాలు పోవాలంటే రాహు, కేతువు, గురుడు, శని ఈ అన్నింటినీ అమ్మవారు కట్టడి కట్టి దానికి చేయాల్సిన కొన్ని పూజలు హోమాలు ప్రకారంగా చేసి అప్పుడు మీరు ఏ కార్యక్రమం కానీ, ఏ గుళ్ళు కానీ, ఏ దేవస్థానాలు కానీ, ఏ ఇళ్ళకు కానీ మీరు పెట్టుకోవచ్చు. ముందు ముందే వరకు ముందు ముందే ఏదైనా మీరు ముందు పెట్టారనుకోండి, దానివల్ల ఎన్నో సమస్యలు, లేనిపోయిన చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుందో అనేది కూడా చూసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.